నా పేరు ఎస్తేరు, మాది మక్తలు. అయితే మక్తల్ బిలీవర్స్ చర్చ్ నుంచి వచ్చినాము. అయితే ప్రోగ్రాంకి రావద్దని అనుకున్నాము. తర్వాత అనుకోకుండా వెళ్దాము, మన దగ్గర ఉంది కదా ప్రోగ్రామ్ అని చెప్పి వచ్చినాము. అయితే వచ్చిన తర్వాత మంచిగా అనిపించింది.
ఓకే.
తను పడ్డ కష్టాలు, శ్రమలు, దేవుడు నిజంగా దీనులను తప్పకుండా పైకెత్తేవాడు. తర్వాత దీనదశ నుండి మనుషులను పైకెత్తే దేవుడు కనుక తన వాక్యం ద్వారా చాలా వరకు మంచిగా అనిపించింది. తన సాక్ష్యము, తన వాక్యం ద్వారా నిజంగా తన ఇంత సేవ దేవునికి తను సమర్పించుకొని చేయడము, తన జీవితము సేవ జీవితం అంతా దేవుని కొరకు సమర్పించుకోవడం, తన పిల్లల్ని కూడా సేవలో వాడుకోవడం. మామూలుగా సేవకుడు, తండ్రి సేవకుడు ఉంటే పిల్లలు ఎక్కువగా వాడబడరు. కానీ తను తన కుటుంబాన్ని మొత్తం దేవుని సేవ కొరకే సమర్పించుకుని దేవుని కొరకు వాడబడుతున్న విధానం బట్టి, తర్వాత ఇంత మంచి వాక్యం ద్వారా కూడా అందరికీ ఇంకా రేపటి దినమందు దేవుడు ఇంకా అనేకులను కూడా ఇంకా రప్పించేటట్లు కూడా దేవుడు వాళ్ళని బలంగా దైవ సేవకుని వాడుకోవాలని కూడా ప్రార్థిస్తాం.
అంటే మీరు దగ్గరున్నానే వచ్చిండ్రా లేకపోతే దూరం ఉందని వచ్చిండ్రా?
దగ్గర ఉందనే వచ్చినాము. ఇట్లా సేవకుడు ఇట్లా చేసిండు, తను ఆర్మీలో చేసి ఇట్లా వచ్చిండు, ఆయన సాక్ష్యం బాగుంటుంది అని తెలుసుకొని వచ్చినాం.
తెలుసుకొని వచ్చిరా?
ఆ విధంగా అన్నట్టు దేవునికి.
అందుకే దేవునికి స్తోత్రం.
మంచిగా అనిపించింది. ఎందుకు నారాయణపేట డిస్టిక్లోనే ఫస్ట్ టైం కాబట్టి మంచిగా ఉంది. ఇట్లాంటి ప్రోగ్రాం పెద్దగా ఏడ జరగలేదు ఇంతకుముందు.
ఓకే.
మన నారాయణపేట డిస్టిక్లోనే జరగలేదు. ఇట్లాంటి ప్రోగ్రాంలు బాగా జరిగితే మన యవనస్తులు అందరూ కూడా జర ముందుకు వస్తారు బాగా. నారాయణపేట జిల్లా ఏర్పడేప్పటి నుండి ఫస్ట్ టైం ఈ మీటింగ్ జరగడం. ఎప్పుడు కూడా ఈ మీటింగ్ జరగలేదు అన్నమాట.
ఆడికి వచ్చారు, కొత్తకాల వచ్చారు.
అంతకుముందు ఇటువంటి మీటింగ్ ఎప్పుడు కూడా జరగలేదు. ఇదే ఫస్ట్ టైం డిస్టిక్ ఏర్పడ్డాక.
ఓ, చెప్పే ప్రార్థన చేశారు.
ఈ మీటింగ్లో మేము చాలా బలపడ్డాము.
మరి తర్వాత ఫెయిల్ అమ్మ, ఫెయిల్ అయ్యావా, పాస్ అవుతున్నా?
అనేక విషయాలు కూడా తెలుసుకున్నాము. విశ్వాసంతో ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు 10th, Very good.
మీ సాక్ష్యం చెప్పినందుకు దేవుడు దీవించిన.